ఆయన ఏందో తెలిసిన తర్వాత, ఆయన నడిపింపేందో అర్థమైన తర్వాత, ఆయన బలమేందో, ఆయన జ్ఞానమేందో, నీ ఎడల ఆయనకున్న ప్రేమెంతో నీకు అర్థమైన తర్వాత, మళ్ళా నువ్వు అంత గొప్ప దేవుణ్ణి చూసిన తర్వాత మళ్ళా నువ్వు ఆ దిక్కుమాల సమస్యల గురించి కంగారు పడటం అంటే నువ్వు దేవుణ్ణి తక్కువ అంచనా వేసి నీ సమస్యల్ని పెద్ద అంచనా వేసినట్టు. నీ సమస్యలు గొప్పవా, దేవుడు గొప్పోడా? దేవుడి పరిమాణంలో నీ సమస్యను చూడు, అడ్రస్ ఉంటుందా? లేకుండా చేసే దేవుడు కావాలని ఉంచాడు. ఎందుకు ఉంచాడు? దానివల్ల నీకేవో కొన్ని పాఠాలు నేర్పాలి, నీ కుటుంబానికి నేర్పాలి, నీ బిడ్డలకు నేర్పాలి. నువ్వు అనుకుంటావు నేను మంచోడ్నే కదా, నన్ను దీవించవచ్చు కదా అని. ఓకే, నువ్వు మంచోడివి, మంచిదానివి, నిన్ను దీవిస్తాడు, కానీ నీ పిల్లలు చెడిపోయే అవకాశం ఉంది. కానీ ఈరోజు నీకు రప్పించిన కష్టాల వల్ల, ఇబ్బందుల వల్ల నీ పిల్లలు గర్విష్ఠులు కాకుండా వాళ్ళు కూడా దీన మనస్సు అనే సౌందర్యాన్ని పొందగలిగారు. లేకపోతే గర్వహృదయులై నువ్వు బాగానే ఉంటావు కానీ పిల్లలు నాశనం అయ్యేవాడు. కొన్నిసార్లు మనకు వచ్చే కష్టాలు మనం ఓకే, మన పిల్లలకు పాఠాల కోసం కూడా వస్తాయి. కొన్నిసార్లు ఇంట్లో ఇతర వ్యక్తుల మార్పు కోసం వస్తాయి. కాబట్టి మనకి ఏదన్నా ఒక సమస్య వచ్చింది, ఏదన్నా ఒక ఇబ్బంది వచ్చింది, ఏదన్నా విషయంలో నలుగుతున్నాం అంటే నీ మట్టుకు నువ్వు నేను బాగానే ఉన్నాను కదా ఎందుకు వస్తున్నాయంటే ఏమో ఇంట్లో వాళ్ళని బ్యాలెన్స్ చేయడానికి వస్తున్నాయేమో, మొత్తం మీద అనవసరంగా అయితే రావు అనే స్పృహ మనకుంటే ఇక వాటి గురించిన భయము, ఆందోళన, ఆలోచన అనేదే ఉండదు. ఎంత అయినా సరే నీకు లెక్క ఉండదు. ఇక నీ మైండ్ అంతా కూడా ఎలా ఉంటుందంటే, ఆహా ఇది కాదు కదా నేను ఆలోచించాల్సిన విషయం, మరి దేని గురించి అంటే నన్ను పిలిచి విమోచించి రక్తముతో కడిగి పరిశుద్ధపరిచి నన్ను నిలబెట్టిన ప్రభువు కొరకు నేను బ్రతకాలి.